ఎవరో ఆఫీసర్ వచ్చినట్టున్నాడు చూడు.
ఏరా గుర్తుపట్టలేదు కదా?
నువ్వు అభి కదా? ఎందుకు గుర్తుపట్టలేదు? మనమంతా కలిసే చదువుకున్నాం కదా.
మరెందుకలా ఎవరో తెలియనోడిని చూసినట్టు చూస్తున్నారు?
అది కాదు అభి, ఎంత మారిపోయావు, అచ్చం హీరోలా ఉన్నావు తెలుసా?
రేయ్ అలా ఏం కాదులేరా.
అభి మేము గుర్తున్నావా నీకు? సారీ మీకు.
రేయ్ ఇదేం కొత్త పిలుపురా, మనం చిన్నప్పటి స్నేహితులం రా. Childhood friends are the most dearest friends in everyone's life. అదెలా మర్చిపోతారా?
ఏంటి?
అదే సారీరా, చిన్ననాటి స్నేహితులే కదరా ఎవరికైనా బాగా క్లోజ్ ఫ్రెండ్స్. అందుకే మీరు గీరు అని కాకుండా ఏరా పోరా అని పిలిస్తే బాగుంటుంది.
సర్లేరా.
నువ్వు మా సుబ్బయ్య కొడుకు కదా?
అవును బాబాయ్.
ఎలా ఉన్నావు బాబు?
ఇదిగో ఇలా ఉన్నాను. మీరంతా బాగున్నారు కదా?
బాగున్నాం ఎంత గొప్పోడివయ్యావయ్యా.
బాబు.
అలా ఏం కాదు బాబాయ్.
ఎవర్రా సారు?
వీడు మన సుబ్బయ్య మామ కొడుకు అభినవ్.
ఎవరు? ఆ వరదల్లో చనిపోయాడు ఆ సుబ్బయ్య కొడుక? ఏం తమ్ముడు బాగున్నావా? కారు బాగుంది, నేను మొన్నే కొన్నా, కొత్తది.
మీకేమన్నా, మీరంటే జమీందారులు, మీ వెనక మీ అల్లుడున్నాడు.
సర్లేరా, తమ్ముడు ఇప్పుడే వచ్చినట్టున్నాడు, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోమను. మనం తర్వాత తీరిగ్గా మాట్లాడుకుందాం.
వెళ్ళొస్తాం బాబు.
సరే బాబాయ్.
రే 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 నేను నేను ట్రై చేస్తాను, ప్లీజ్ ప్లీజ్. ఏ అలా ఇసిరేస్తావేంట్రా?
మనం వెనక్కి కూర్చుందాం కదరా.
రే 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 ఇక్కడ డోర్ లేదురా. కార్ ట్రై చేయడం బాగా సరేనా? సరే
మామ డోర్ లేదు, వెనకాల ఎక్కడెక్కాలి?
రండ్రా.
ఇలాంటి వచ్చేరా. ఇదేంట్రా ఒకటే డోర్ ఉంది.
ఇప్పుడు చూడండి రా, వీడు వీడి బిల్డప్ లో
అంటే మనకు నైట్ ఉంది.
నువ్వే చూడు.
ఒరే అబే, ఏమైనా కార్లోంచి దిగి అలా నడుచుస్తుంటే హీరోలాగా ఉంటాను తెలుసా?
ఆ ముసలోడు వచ్చాడా?
ఈ ముసలోడు వచ్చాడు.
ఏమైందిరా?
రెస్ట్ తీసుకో.
అభి, నువ్వా?
పెద్దనాన్న ఎలా ఉన్నారు? ఆరోగ్యం బాగుందా?
ఆయనకే బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఎలా ఉన్నా అన్నా?
అందరం బాగానే ఉన్నాం. ఇప్పుడు వచ్చినట్టున్నావు, ముందెళ్ళి రెస్ట్ తీసుకో, ఆయనతో తర్వాత మాట్లాడొచ్చు.
రౌడీ వెధవ, అసలు వాడి గురించి ఎందుకు కానీ వాడు అలాగే మాట్లాడతాడు. నీ సంగతి ఏంట్రా?
అంతా ఓకే పెద్దనాన్న.
మీ నాన్న చనిపోయాక ఈ ఊరు సంగతి బొత్తిగా మర్చిపోయినట్టున్నావు. ఇక్కడ మీ అమ్మ ఒక్కతే ఉందనే ధ్యాస లేకుండా నీ చదువులు నీ ఉద్యోగాలు ఎక్కువైపోయాయంట్రా.
అది కాదు పెద్దనాన్న.
ఏది కాదురా? ఈ ఊరు వదిలి ఎన్నాళ్ళైందో నీకు తెలుసా? మీ నాన్న చనిపోతే ఈ ఊరికి నీకు బంధం తెగిపోయిందనుకుంటున్నావా?
అభి,
అమ్మా, ఇప్పుడే వచ్చానమ్మా.
ఎంతసేపు అయింది నాన్న వచ్చి? వచ్చి రాగానే మొదలు పెట్టాడా ఈ పెద్ద మనిషి?
నేను మాట్లాడింది నీ గురించేనమ్మా.
ముందు లోపలికి రా, ఎప్పుడు తిన్నావో ఏంటో. అచ్చు మీ నాన్నలాగే చేస్తున్నావురా. మీ నాన్న ఇలాగే పద్ధతిగా ఒక్కొక్క ముద్ద చేసి ఇలానే తినేవారు.
నాన్న నేర్పిన అలవాటే కదమ్మా. చిన్నప్పుడు ఇలానే నాకు ముద్ద చేసి తినిపించేవారు కదూ, అదే అలవాటైపోయింది. అమ్మా నిజం చెప్పు, నీకు నా మీద కోపం లేదా?
ఎందుకురా అలా అడుగుతున్నావు? అయినా నీ మీద నాకు కోపం ఎందుకుంటుంది?
నాన్న చనిపోయినాక ఇంతకాలం నేను రానందుకు.
ఏమో నాయనా, మీరు బాగా చదువుకున్నోళ్ళు, మీరెలా ఆలోచిస్తారో నాకేం తెలుసు?
నువ్వు కూడా ఏంటమ్మా ఏదో పరాయివాడిని చేసినట్టు మాట్లాడతావు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాను మనకున్న ఈ ఆర్థిక సమస్యలను. పంట పండితే బావుంటాం, అదే పంట చేతికి రాకపోతే కుంగిపోతాం. ఇలా కాదనే కదమ్మా నాన్న నన్ను చదివించింది. కానీ నాలుగేళ్ల కింద వచ్చిన తుఫాను మన పొలాన్ని ముంచేస్తే అది తట్టుకోలేకే కదమ్మా నాన్న గుండాగిపోయింది. అదే మన దగ్గర సరిపడా డబ్బులుండుంటే నాన్న గుండె ఆగేది కాదు కదమ్మా. ధైర్యంగా ఇంకో పంట వేసుకునేవారు. నాన్నను ఎలాగో కాపాడలేకపోయాను, నిన్నైనా కాపాడుకోవాలనమ్మా ఇన్నేళ్లు నీకు దూరంగా ఉన్నాను. ఇక ఈ దూరం చాలమ్మా. ఇప్పుడు నేను వచ్చింది కూడా నిన్ను నాతో తీసుకెళ్లడానికే. నీకోసం అక్కడంతా రెడీ చేసి పెట్టానమ్మా. పెద్దిల్లు, పని మనిషి, చుట్టుపక్కల వాళ్ళతో ఏ సమస్య ఉండదు. నాతో వచ్చేయమ్మా, సంతోషంగా ఉందాం.
అక్కడ మీ నాన్నుండడు కదరా. ఇక్కడ ప్రతి అంగుళంలో మీ నాన్న జ్ఞాపకాలే ఉన్నాయి. వాటితోనే నేను బతుకుతున్నాను. అలాంటిది ఈ ఇల్లు వదిలి నేనెలా వస్తానో?
అలా కాదే.
నాకు దూరంగా ఉన్నానని నువ్వనుకుంటున్నావేమో, కాని నాకెప్పుడూ అలా అనిపించలేదు. అందుకే ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా తిను.
ఏ, కొంచెం డీసెంట్గా ఉండరా, కొంచెం రిచెస్ మెయింటైన్ చేయలేవా?
రే ఎప్పుడు సిగరెట్ ఏంట్రా?
రే పద్దెనిమిది రూపాయలు రా.
హే చేపండి నీ అదవ సోది. కారేదిరా
ఇక్కడికి ఇక్కడికి కారెందురా? అయినా అలా సరదాగా ఈ ఊరుగాలి పీలుస్తూ తిరుగుతూ ఉంటే ఎంత బాగుంటుంది.
సరదాగానా? ఈ పెంట వాసన నేను నడవను బాబు. ఒరే ఆగరా ఆగరా, ఆడ దొరికారా బాబు.
ఏదోట్లే, ముందు పదండ్రా, అలా ఊరు చూసి వద్దాం సరదాగా, చాలా కాలం అయింది.
సిగరెట్ వదిలేశాడు.
చెప్పండిరా ఊరు విషయాలు.
ఏముంది, ఏం మారలేదు, అంతా అలాగే ఉంది. మా దగ్గరే ఉంది, నువ్వే చెప్పాలి, చాలా మారిపోయావు.
నేనా? నేనేం మారలేదురా.
నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏంటబ్బాయ్, మన సుబ్బయ్య కొడుకు వంట కదా? మీ అన్నయ్య చెప్పాళ్లే, హైదరాబాదులో పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో పెద్ద ఉద్యోగం అంట కదా?
అవును.
నెలకి నాలుగైదు లక్షలు జీతం అంట కదా? ఎమ్మెల్యే గారు టౌన్కి వచ్చారంట, నన్ను రమ్మన్నారు. నేను లేనిదే ఆయనకి అసలు ఏం తోచదు. మనం మళ్ళీ సాయంత్రం సరదాగా కూర్చుందాంలే.
సరే అన్నా.
సరే అన్న.
వస్తాను బాబు.
ఏరా, నీకు నెలకు ఐదు లక్షల జీతమా? నువ్వు మామూలుడు కాదురా బాబు.
రేయ్ బాగా చదివాను, జాబ్ కొట్టాను, అందులో ఏముందిలే. అయినా మామ ఆయన ఎవరు?
ఆయన పేరు రవీంద్ర నాయుడు, మన ఎంపీటీసీ. గత పదిహేను సంవత్సరాలుగా వాళ్ళ పార్టీని ఇక్కడ రూలింగ్లో ఉంది. ఉదయం ఒక ఆయన చూసావే, ఆయన పేరు జయసింహారెడ్డి, మన అపోజిషన్ లీడర్. గమ్మత్ ఏంటంటే ఈ పార్టీ ఆ పార్టీ మీద ఎప్పుడు గెలిచినా పది పదిహేను ఓట్లే తేడా.
ఇంట్రెస్టింగ్.
అసలు మన ఊర్లో పాలిటిక్స్ అంటే
రేయ్ పదండ్రా బాబు పదండి.
హాయ్ రా, ఊరెలా ఉంది?
ఏం మారలేదురా, అలానే ఉంది, కానీ చాలా బాగుందిరా.
అది సరే కానీ అత్త ఒప్పుకుందా?
ప్రస్తుతానికైతే ఒప్పుకోలేదురా, టైం చూసి ఒప్పియాలి.
సరే.
రేయ్ మన రాముగాణ్ణి, బుజ్జిగాణ్ణి, లక్కీగాణ్ణి కలిసారా?
రేయ్, నువ్వు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ జాబు శాలరీ గురించి వాళ్ళకి తెలియనివ్వకు, అప్పులు అడుగుతారు ఎదవలు.
రేయ్ అలా మాట్లాడతావేంట్రా, వాళ్ళు మన చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ రా.
రేయ్, ఆ బేవారసగాళ్ళ గురించి నీకు తెలీదు.
పాపంరా, లైఫ్లో ఏ గ్రోత్ లేకుండా ఇంకా అలానే ఉన్నారని బాధగా ఉందిరా. వాళ్ళకా తేడా తెలియకూడదనే నేను జాగ్రత్త పడుతుంటే నువ్వేంట్రా మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నావు
నీకు నేను చెప్పేది అర్థం కాదులే కానీ వదిలే.
కదా. అందుకే మూసుకొని ఫోన్ పెట్టేయ్.
అఖిల్, ప్రేమ, మనీ.
రే ఏమైందిరా?
అరే ఆగరా.
ఏ బాలేదు
సరే బాయ్,
అప్పుడేనా?
పదరా.
పదండ్రా.
మీరు ఆడుకోండిరా.
వెళ్ళండి ఆడుకోండి. అబ్బా అరే అభి, గేమ్ భలే ఆడుతున్నావు, అక్కడ ఏమైనా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటావా?
లేదురా బాబు, అక్కడ అసలు టైమే దొరకదు. రేయ్, అయినా టైం అంటే గుర్తొచ్చింది, నా కోసం మీరు మీ పనులు ఆపుకున్నట్టున్నారు. ముందెళ్ళా చూసుకోండిరా, మనం కావాలంటే సాయంకాలం రిలాక్స్గా ఆడుకుందాం.
రే పనంట్రా,
రేయ్ మాకు పనేముందిరా, మాకు ఏ పని లేదు.
అదేంట్రా పని లేకపోవడం ఏంటి?
లేదురా.
లేకపోతే మాకు పని చేయాల్సిన అవసరం ఉందిరా. ఏంటి అర్థం కావట్లేదా? అయితే చెప్తా విను. మాకిక్కడ పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు అన్నీ ఫ్రీ. అమ్మ వాళ్ళలోంచి మొదలు పెడితే బడి వరకు, మళ్ళీ బడి నుంచి మా అందరి సుడి తిరిగే వరకు. అదే నువ్వు రైతు అనుకో, విత్తనాల దగ్గర నుంచి కరెంటు, నీరు. అదే అమ్మాయి అనుకో, ఆడపడుచు కట్టిన దగ్గర నుంచి పెళ్లి వరకు. ఇక వృద్ధులకు ఎలాగూ పెన్షన్ ఇస్తాం. ఇవి కాకుండా కులాల వారీగా మాకు రకరకాల బెనిఫిట్స్. ఇన్ని పెట్టుకొని ఇంకా మాకు నీలా కష్టపడాల్సిన అవసరమే ఉందిరా. అసలు మాకొచ్చే డబ్బులతో మా ఖర్చులన్నీ పోను, వారానికో బీరు, రెండు వారానికో సినిమా చాలు, హ్యాపీగా బతికేస్తాం. ఇంతకు మించి ఇంకేం కావాలరా?
అంటే ఇలానే ఉండిపోతారా?
మరి ఇంకేం చేయాలరా? నేనా ఇంటర్మీడియట్ ఫెయిల్, బతకడానికి డిగ్రీయే కావాలంటే ఈ భూమి మీద పుట్టే అందరూ అమ్మ కడుపులోంచే డిగ్రీ సర్టిఫికేట్తో పుట్టాలరా. డిగ్రీయే ఉద్యోగానికి ప్రామాణికం అంటే అసలు ఇప్పుడు చదివే చదువులకి చేసే ఉద్యోగాలకి ఏమన్నా సంబంధం ఉందారా చెప్పు?
రేయ్, ప్రతిదీ ప్రభుత్వం చూసుకోవాలంటే ఎలా? మీరు కూడా ఏదైనా వేరే సోర్స్ చూసుకోవాలి కదా.
వీడికి డిగ్రీ అయి మూడు సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఉద్యోగం లేదు. ఏం చెయ్యాలి? అందరికీ నీకు దొరికినంత ఈజీ లైఫ్ దొరకదురా.
అక్కడ హీట్ ఎక్కిందని ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఇక్కడ హీట్ ఎక్కిచ్చారు కదరా. రేయ్ ఎండ తగ్గింది, పద ఆడుకుందాం.
పదరా.
ఒరే నువ్వు ఎక్కువ ఆలోచించుకోరా రే రా. అయినా మన ఖాళీ ఎక్కడ ఉన్నారా ఇంత బిజీగా ఉంటే?
రేయ్ వాడికి దిమ్మ తెగిపోయింది.
పదరా ఈ గేమ్ ఆడడానికి. రే ఆడు.
వస్తుంది చూడు.
రాదురా.
వస్తుందిరా.
రాదు.
ఏంటన్నా ఏం వస్తుంది ఏం రాదు?
ఏం లేదు రాబీ, ఇంకో నిమిషంలో ఆ కొమ్మ మీదకి కాకొస్తుందని నేను, రాదని వీడు పది పది రూపాయలు బెట్టింగ్ కాసాంరా.
So actually I came to my home town and the network signals here are very bad. As soon as my hotspot starts working, I'll send the file. Thank you. Bye.
ఒరే అభి, నువ్వేం మాట్లాడావో ఒక్క ముక్క అర్థం కాలేదు కానీ మధ్యలో ఏదో సిగ్నలు నెట్వర్క్ ఏదో అన్నట్టున్నావు. నీకు మంచి సిగ్నల్ కావాలంటే చెట్టుకు అవతల కూర్చో, బ్రహ్మాండంగా వస్తుంది.
మీరు కానివ్వండి.
సుబ్బయ్య కొడుకొచ్చాడు.
ఎప్పుడొచ్చాడు?
పది నిమిషాల ముందొచ్చాడు.
అవునా
బాబు సిగ్నలా? ఇక్కడ కూర్చో, ఇక్కడ వస్తుంది.
అవును బాబాయ్.
కొద్దిగా అలా జరగరా.
దా.
ఏంటది? ఏదో చేస్తున్నట్టున్నాడు.
హే, కాకొచ్చింది.
చిచ్చి,
ఈ ఇరవై నాదే.
ఈసారి ఇరవై కాకి రాదు.
ఓకే,
ఎంత గొప్పగా పనిచేస్తున్నాడ్రా. అయిపోయింది అయిపోయింది, ఆ పెట్టుతో పని అయిపోయినట్టుంది.
బాగా చెప్పావు.
పట్నంలో చదువుకున్నాడు కదా,
అవును మా.
Yeah hello, yeah so I sent across the file, please check it.
గొప్ప గొప్ప పనులు చేసేస్తుంటాడు.
Yeah okay, thank you, bye.
చూసావా ఎలా మాట్లాడుతున్నాడో?
అయినా చాలా విచిత్రంగా ఉంది, ఇక్కడ సిగ్నల్స్ బాగానే ఉన్నాయి కదా, మరి అక్కడే అలా ఉన్నాయి?
అది అంతే అబ్బాయి, ఈ ఊరు మొత్తం మీద ఇక్కడే సిగ్నల్ బాగా వస్తుంది. ఎరా?
అది సరిగానే అబ్బాయి, ఇంటర్నెట్లో అదేదో ఫారం పూర్తి చేస్తే రైతులకు డబ్బులు వస్తాయంట కదా, మాకు కూడా కొంచెం చూసి పెట్టు.
ఏంటా ఫామ్?
అదేదో రైతులకు డబ్బులు వచ్చేదంట బాబు.
సరే చూస్తా. దొరికింది. నీ వివరాలు చెప్పు.
అంటే
నీ ఇల్లు, పేరు, ఊరు.
చెప్పు.
మేడిశెట్టి సత్యబాబు.
సత్యబాబు, నలభై ఐదు, సీతారాంపురం.
వయసు నలభై ఐదు, ఊరు సీతారాంపురం.
నీ ఫోన్ నంబర్ చెప్పు.
ఫోన్ నంబరు తొంభై రెండు తొంభై ఒకటి ఇరవై తొమ్మిది ఇరవై రెండు అరవై రెండు.
నీ ఫోన్కి ఓటీపీ వచ్చినట్టుంది చూడు.
అంటే
నీ ఫోన్ ఇవ్వు.
ఫోన్ అంట ఇవ్వు. ఆ పెట్లో కొడితే నీ ఫోన్లోకి మెసేజ్ ఎలా వస్తుందిరా?
నాకేం తెలుసు.
అయిపోయింది మామ, ఇంకో నాలుగు రోజుల్లో నీ డబ్బు నీకు వస్తుంది.
అవునా?
అమ్మయ్యా,
అమ్మయ్యా.
అర్థమైంది అర్థమైందిలే. మీ ఫామ్స్ కూడా నింపుతాను, ఆగండి.
బాబు, ఇలాంటివేమి కాకుండా డబ్బులొచ్చే ఇంకా వేరే ఏమైనా ఉన్నాయా?
అలా చూడలేము, మీకేం కావాలో చెప్తే చూడొచ్చు.
గవర్నమెంట్ ఇచ్చేది ఇంత, అందులో మన రాజకీయ నాయకులు మాకు ఇంతే ఇస్తున్నారు, మిగతాదంతా వాళ్ళ జేబుల్లోనే వేసుకుంటున్నారు. అందులో నుంచి మాకు ఏదన్నా వచ్చేది ఉందా బాబు?
అదేంటి బాబాయ్, ప్రభుత్వం ఇప్పటికే మీకు చాలా ఫ్రీగా ఇస్తుంది. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉంటే ఇంకా కావాలంటారేంటి? అయినా అలాంటివేమి ఉండవు బాబాయ్.
ఒకసారి చూడు బాబు.
ఈయనొచ్చాడేంట్రా?
ఒరే, మీకెంత ఇచ్చినా సరిపోదు కదరా. వాడేదో పని చేసుకుంటానికి ఎడుగొచ్చాడు, వాడిని చేసుకునేవండ్రా. మీకు ఇవన్నీ చేయాలంటే ప్రభుత్వ ఆఫీసులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చేయించుకోండి. వాడిని కాస్త పని చేసుకునేవండ్రా.
ఇప్పుడు ఆ కాకి రెట్టేస్తా చూడు. ముప్పై నాకెట్టు.
వెళ్ళండి వెళ్ళండి, రే వెళ్ళండి రా ఇక్కడి నుంచి. మీరు మీ కాకిగోళను.
వెళ్తున్నానులే.
రే, మీకు ప్రత్యేకించి చెప్పాలా?
పోతాం.
మీరు కూడా వెళ్ళండి.
అవునండి.
వెళ్తున్నాంలే.
ఏంటి పెద్దనాన్న ఇది, వాళ్ళంతా అలా మాట్లాడుతున్నారు?
ఏ కాకి రెట్టేసింది.
ఫ్రీ పథకాలపై ఇంతలా ఆధారపడిపోయి ఉన్నారు, అవి సరిపోక ఇంకా ఏమైనా ఉంటే
ఈ ముప్పై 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 ఈ ముప్పై కూడా నాదే.
చేసినావా?
చూడమని అడుగుతున్నారు.
అవునరా, అది వాళ్ళ హక్కు, అడుగుతారు, తప్పేంటి? రాజు ఇస్తున్నప్పుడు ప్రజలు తీసుకోవాలి. కాదు లేదంటే ఇచ్చేవాడికి రేపు మూడుంటుందో లేదో.
అలా కాదు, ఇలా జరిగే ప్రాసెస్లో వీళ్ళంతా ఎంత పెద్ద సోమరిపోతులు అవుతున్నారో నువ్వు గమనించావా?
ఇప్పుడు అవడం ఏంటి, ఎప్పుడో అయ్యారుగా.
నువ్వు ఇప్పుడే వచ్చావుగా, పోను పోను నీకే అర్థమవుతుందిలే. పద ఇంటికెళ్దాం. మీ వదిన నీకోసం స్పెషల్స్ తయారు చేసిందట.
సరే పద.
దా.
బాయ్ బాయ్.
ఇంతకీ ఎన్ని రోజులుందామని వచ్చావు?
అమ్మని తీసుకెళ్ళడానికి వచ్చాను పెద్దనాన్న.
మీ అమ్మ రానని చెప్పే ఉంటుంది.
అదే ఆలోచిస్తున్నాను.
ఏమ్మా కృష్ణ, స్కూల్ నుంచి వస్తున్నావా?
అవును మామయ్య.
ఒరే, మన కృష్ణవేణి తెలుసుగా, చిన్నప్పుడు మీరిద్దరూ కలిసి ఆడుకునేవారు కదా, మన వీరన్న కూతురు.
హాయ్.
హాయ్
మన ఊళ్ళో నీ తర్వాత గొప్ప చదువులు చదువుతుందనుకున్న పిల్ల తనొక్కతేరా. ఇంటర్లో జిల్లా ఫస్ట్ వచ్చినప్పటికీ ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేయాల్సి వచ్చింది. కానీ ఖాళీగా ఉండకుండా మన ఊరి స్కూల్లో తను టెంపరరీ టీచర్గా పనిచేస్తూ నెలకి పన్నెండు వందలు సంపాదిస్తుంది. కానీ వీళ్ళ నాన్న తను అసలు పనిచేయటం ఎందుకు అంటుంటాడు.
మామయ్య. సరే నేను బయలుదేరతా, మళ్ళీ కలుస్తా.
అలాగేనమ్మా.
అమ్మ ఎదురు చూస్తూ ఉంటుంది. బాయ్.
బాయ్.
చాలా మంచి పిల్లరా.
ఆడపిల్ల కాబట్టే ఉద్యోగం చేయొద్దంటాడా?
అసలు పిల్లల్నే ఉద్యోగం చేయొద్దంటాడు.
అదేంటి?
ప్రభుత్వం ఇన్ని ఉచిత పథకాలు ఇస్తుంటే కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఏంటి అన్నది అతని సిద్ధాంతం.
ఏంటి పెద్దనాన్న ఇది, మరీ టూ మచ్ కాకపోతే?
వేరన్నే కాదు, ఇలాంటి వాళ్ళు ఊళ్ళో ఇంకా చాలామంది ఉన్నారు. ఇందాక చెప్పానుగా, మెల్లిమెల్లిగా నీకే అర్థమవుతుందిలే. పద.
అభి అన్న, నిన్ను వీరన్న మామ ఇంటికి రమ్మన్నాడు.
కాసేపు అయ్యాక వస్తానని చెప్పు.
అలాగే.
ఉద్యోగం ఎందుకంటే నా మాట వినవు కదా. నువ్వు మీ అన్నలో నా మాటకు విలువ ఇవ్వడం లేదు.
దానికెలాగో పెళ్లి చేద్దాం అనుకున్నాం కదయ్యా, అంతవరకు దానికి నచ్చిందేదో చేసుకొనివ్వు, వదిలేయ్యా.
సర్లే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. ఇదిగో అభి వచ్చినట్టున్నాడు, వాడి ముందు ఇవేవి మాట్లాడకండి. అభి, ఎలా ఉన్నావురా?
బాగున్నా మావయ్య.
నిన్ను చూస్తుంటే అచ్చమ్మ సుబ్బని చూస్తున్నట్టే ఉందిరా. సరే సరే రా, లోపలికి రా, మాట్లాడుకుందాం. కూర్చోరా. గవర్నమెంట్ వాళ్ళు కౌలు రైతులకు డబ్బులు ఇస్తున్నారు కదా, ఆ లిస్టులోనేమో నా పేరు లేదు. ఆఫీస్కి వెళ్ళి అడిగితే ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు. అదేదో కాస్త చేసి పెట్టు, ఊళ్ళో వాళ్ళందరికీ నువ్వే చేస్తున్నావుట కదా. అమ్మాయి కృష్ణవేణి, అబ్బాయికి కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టమ్మా. అభి తీసుకో. మా అమ్మాయి ఇంటర్ పూర్తి చేసింది, స్కూల్లో టీచర్గా పనిచేస్తోంది.
తెలుసు, ఇందాకే కలిసాం, మాట్లాడాం. తన జాబ్ చేయడం మీకు ఇష్టం లేదుగా.
దీన్ని పెళ్లి చేసేస్తే నా బరువు తీరిపోద్ది, అదే పని మీద ఉన్నాను.
సరే, అప్లై చేసేసాను, ఫోర్ డేస్లో కన్ఫర్మ్ అవుతుంది.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి చెప్పండి?
హాయ్ కృష్ణ.
హాయ్.
ఏంటి ఈరోజు పిల్లలకి క్లాసులు లేవా?
లేవు, ఎవ్రీ సాటర్డే కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి.
ఓ అవునా, రాంగ్ టైంలో వచ్చినట్టున్నాను.
అలా ఏం లేదులే. ఏంటి ఇలా వచ్చావు?
ఏం లేదు, అలా ఊర్లో తిరుగుతుంటే స్కూల్ కనిపించింది, వచ్చేసాను. అయినా వీరన్న మామ ఎందుకు ఇలా మారాడు?
ఒకప్పుడు మా నాన్న కూడా అందరిలాగే కష్టపడి పంట పండించేవాడు. కానీ ఒక తుఫాను మా అందరి జీవితాల్ని మార్చేసింది. ఆ తర్వాత నాన్న ఆలోచన విధానమే మారిపోయింది. నాన్నొక్కరే కాదు, అలా ఇక్కడ చాలా మంది మారారు. కానీ నాకు మాత్రం అలా ఉండటం ఇష్టం లేదు. జీవితంలో ఏదో సాధించాలని ఉంటుంది. అలా అని ఊరు వదిలి వెళ్ళలేను. నాకు ఈ పచ్చటి పొలాలంటే చాలా ఇష్టం. అందుకే టెంపరీగా చేసే ఈ జాబ్తో వచ్చే డబ్బులతో బీఎస్సీ అగ్రికల్చర్ వొకేషనల్ కోర్స్ చేస్తున్నాను.
నీ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది. Amazing mind set. Bye.
Hello ఏంట్రా, ఏంటి సంగతులు?
Hello. రే అనిల్, మరీ టూ మచ్ రా బాబు. ఇక్కడ చాలామంది గవర్నమెంట్ మీదే ఆధారపడి బ్రతుకుతున్నారు. ఇక మన ఫ్రెండ్స్ అయితే అసలు మాకు పని చేయాల్సిన అవసరం ఏంట్రా అంటున్నారు.
చెప్పాను కదరా మనోళ్ళు బేవర్సగాళ్ళని.
కొందరైతే కాకులు వస్తాయా లేదా అని బెట్టింగ్లు వేసుకుంటున్నారు. ఇంకొందరు ఉన్న పథకాలు సరిపోలేదని ఇంకా ఏమైనా దొరుకుతాయా అని వెతకమంటున్నారు. టూ మచ్ కదరా.
అది వాళ్ళ తప్పు కాదురా, మన ప్రభుత్వాలు వాళ్ళని అలా తయారు చేశాయి.
కరెక్టే, కానీ వాళ్ళు కూడా కాస్త ఆలోచించుకోవాలి కదరా, దానివల్ల మనకే నష్టమని.
అంత ఆలోచించే జ్ఞానాన్ని కూడా మన నాయకులు మనకు పంచర్రా. ఎందుకంటే ఎక్కడ మనం వాళ్ళని నిలదీస్తామో అని వాళ్ళ భయం.
మరి ఇలాగే ఉంటే ఎలారా?
రేయ్, దీనికే ఇలా అనుకుంటే కొన్ని రోజుల తర్వాత మన ఊర్లో ఎంపీటీసీ ఎలక్షన్స్, అప్పుడు అస్సలు పండగ మొదలైద్ది.
ఎలక్షన్స్ వస్తే పండగేంట్రా?
మరి మన దేశంలో కుల మత ప్రాంతీయ అభిప్రాయ భేదాలు లేకుండా జరుపుకునే ఏకైక పండగ ఎన్నికల పండగరా. క్రిస్మస్కి శాంటాక్లాస్ ఫ్రీ గిఫ్ట్స్ పంచినట్లు ఎన్నికల ముందు మనకు కూడా మన నాయకులు ఫ్రీ గిఫ్ట్స్ ఆఫర్ చేసే రోజులు రావి. చూస్తావుగా, నీకే అర్థమవుతుందిలే. హలో హలో, రేయ్ లైన్లో ఉన్నావా?
హలో.
ఏమైందిరా?
కానీ వీళ్ళందరి మధ్యలో ఒక్క అమ్మాయి మాత్రం చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తుంది.
ఎవరు?
మన కృష్ణరా, వీరన్న మామ కూతురు.
ఓ తనా?
తను మాత్రం లైఫ్లో ఏదో సాధించాలని తండ్రి వద్దంటున్నా కూడా పాసిబిలిటీస్ వెతుక్కుంటూ టీచర్గా జాబ్ చేస్తూ వచ్చే డబ్బులతో బీఎస్సీ అగ్రికల్చరల్ వొకేషనల్ కోర్స్ చేస్తుందిరా. నాకు తను బాగా నచ్చేసిందిరా.
ఏంట్రా కొంపదీస్ లవ్వా?
ఏ అలా ఏం కాదురా, but she is something special, I like her.
ఓ ఇప్పుడు లైక్ అంటావు, తర్వాత లవ్ అంటావు.
అచ్చీ నోర్మై, ఫోన్ పెట్టు.
రేయ్ చెల్లో బయట ఏం చేస్తున్నావు?
ఏం లేదన్నా, ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నా.
సర్లే వెళ్ళి పడుకో.
సరే, నువ్వు కూడా వెళ్ళి పడుకో.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను అనౌన్స్ చేసింది. దీంతో రాష్ట్రమంతా ఎన్నికల సందడి నెలకొంది.
అన్ని పార్టీల నాయకులు తమ తమ అభ్యర్థులను వెల్లడిస్తున్నారు. రెండు రోజుల్లో అభ్యర్థులు తమ నామినేషన్లు సంబంధిత కార్యాలయాల్లో ఇవ్వాల్సి ఉంటుంది.
ఏంటి వీరన్నా అంత కంగారుగా వెళ్తున్నా?
ఎంపీటీసీ ఎలక్షన్లు వచ్చాయి కదా, సీట్ ఎవరికి ఇస్తున్నారో తెలుసుకుందామని వెళ్తున్నా. పొలానికి గట్టి అట్టాడితో.